తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసంలో భక్తులు ప్రత్యేక పూజలు, దీపారాధనలతో ఆలయాన్ని సందర్శించారు. కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ అలంకరణతో అలంకరించారు. వాయులింగేశ్వరుడు వెలిసిన ఈ ఆలయంలో మొదటి సోమవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శివనామ స్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. భక్తులు మృత్యుంజయ స్వామివారికి పాలు, పెరుగు, పంచామృతం, తేనె వంటి వాటితో అభిషేకం నిర్వహించారు. మహిళా భక్తులు దీపారాధనలు చేసి మొక్కులు తెచ్చుకున్నారు. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా దేవస్థానం ఆధ్వర్యంలో భరద్వాజ తీర్థంలో కార్తీక మాసంలో వనభోజనాలను ఏర్పాటు చేస్తారు. ఈవోగా బాపిరెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆలయంలో సౌకర్యాల కల్పనపై దృష్టి పెట్టారు. భక్తులకు, ముఖ్యంగా మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయించారు.
సంగనాథ పోరాడే భజన మండలి నుంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తానికి వచ్చాము. కార్తీక సోమవారం సందర్భంగా ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని వచ్చాము.
వాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు కార్తీక మాసంలో భాగంగా కూడా ఈ రోజున మొదటి సోమవారము. ఈ మొదటి సోమవారమున ఆలయము వేకువజామునే ఆలయం మంగళ వాయిద్యములతో కూడా ఆలయం తెరిచి విశేషంగా స్వామివారికి ఐదు గంటలకు ఒకసారి, ఆరు గంటలకు ఒకసారి, పది గంటలకు ఒకసారి, సాయంత్రం అలాగే ప్రదోషకాలం మందు కూడా విశేషంగా స్వామివారికి పాలు, పెరుగు, వివిధ సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్తీక మాసంలో సోమవారం మొదటి సోమవారం రోజున భక్తులందరూ కూడా వేకువజామునే లేచి స్నానములు ఆచరించి ఉపవాసం ఉండి పార్వతీ పరమేశ్వరుడు దర్శించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం నమః శివాయ.